కష్టాలు తొలగిపోవడం అంటే ఏమిటి? ఇదేదో సమస్య, ఇదేదో సమస్య అని ఏడుస్తూ కూర్చున్నాడు. ఇదేదో సమస్య అని ఏడుస్తూ కూర్చున్న వాడికి ఆ సమస్యకి పరిష్కారం ఏమిటో కూడా ఇక్కడే ప్రచోదనమైంది మనసులో. లేదా ఇప్పుడు అన్నాడు, అయ్య బాబోయ్ చూసారా, నా అదృష్టం కొద్దీ నిజంగా నేను ఇందులో ఉండి ఏదో చెడిపోయాను అనుకున్నాను కానండి, ఇందులో ఉండడం ఎంత మంచిదైందో, లేకపోతే నేను చాలా పాడైపోదురు సుమా అందులోకి వెడితే అంటాడు. అసలు మనసులోనే ఉంది ఆ తమాషా అంతా. అందుకే సవేగవాన్వేగ సమాహితాత్మ హరిప్రవీర పరవీరహంత మహానుభావుడైనటువంటి హనుమ జగామ శాంతిం జగామ లంకాం మనసా మనస్వి. మనసుతో వెళ్ళారు. మనసుతో వెళ్ళారంటే ముందు ఆయన మనసుతో వెళ్ళిపోగలిగారు అంటే మనసు అంత జవంతో ఉంది. అది ఎవరికి అంత గొప్పగా ఉందో వాళ్ళు శరీరంతో వెళ్ళడం పెద్ద విషయం ఏం కాదు, వెళ్ళిపోతారు. కాబట్టి అసలు సుందరకాండలో హనుమ చేరారు అన్న మొదటి సర్గ ఏదుందో అదంతా కిష్కింధకాండ యొక్క చిట్ట చివరి శ్లోకంలోనే పూర్తయిపోయింది. రెండు, అసలు జీవకోటికంతటికీ సమస్యలు ఎక్కడున్నాయో ఆ సమస్యలకి విరుగుడు కూడా ఇందులోనే. అసలు మొట్టమొదట నువ్వు జవంతో ఉంచుకోవలసిందేది అంటే నీ మనస్సునే. అది జవంతో ఉండనంత కాలం నువ్వు సాధించగలిగినది ఏదీ ఉండదు. కాబట్టి ఇప్పుడు ఆయన మహేంద్రగిరి పర్వతం మీద నిలబడ్డారు. నిలబడి బయలుదేరాలి. తతో రావణనీతాయా సీతాయా శత్రుకర్షణ ఈయేష పథమన్వేష్టుం చారణాచరితే పథి అంటారు మహర్షి. అసలు ఆ ప్రారంభ శ్లోకాన్నే సుందరకాండలో మహామంత్రం అంటారు. కారణం ఏమంటే భర్గోదేవస్య అన్న మాట ఎక్కడుందో గాయత్రి మహామంత్రంలో ఆ భర్గోదేవస్య అన్న చోట ఉన్నటువంటి వకారము 12వ అక్షరం గాయత్రి మహామంత్రంలోది. ఆ 12వ అక్షరమైనటువంటి వకారము అక్కడికొచ్చి చేరింది. తతో రావణ నీతాయాహ అన్న చోట ఉన్న వకారము బీజాక్షరం అది. కాబట్టి ఇప్పుడు వ అనబడేటటువంటి బీజాక్షరంతో సుందరకాండ ప్రారంభం అవుతోంది. కాదు, తత్ అని మొదలుపెట్టారు. తతో రావణనీతాయాహ అంటూ తత్తుతో ప్రారంభమై సుందరకాండ తత్తుతో పూర్తయిపోతుంది. తతో మయా వగ్విదధీన భాషిత శివాభిరిష్టాభి రభిప్రసాదిత అంటారు హనుమ చిట్ట చివర. కాబట్టి తత్తుతో మొదలై తత్తుతో పూర్తయింది. ఈ తత్తుకి తత్తుకి మధ్యలో ఉన్నది ఏదుందో అదే మాయ.
తత్ అంటే అది, తత్ అంటే అది, తత్వమసి అంటే అది ఇది అయి ఉన్నది. జీవుడు బ్రహ్మమై ఉన్నాడు, ఉన్నది బ్రహ్మం ఒక్కటే. ఇది ఉపాసనా రహస్యాన్ని చెప్పగలిగిన కాండ, అందుకని సుందరకాండ. కాబట్టి తతో రావణనీతాయాహ సీతాయాహ శత్రుకర్షణ, హనుమ బయలుదేరుతున్నారు అని ఆ శ్లోకంలో ఎక్కడా లేదు. శత్రుకర్షణుడు బయలుదేరుతున్నాడు అని ఉంది. ఆ తర్వాత మీరు చదివితే హనుమ వెళ్ళారు అన్న విషయాన్ని మీరు అన్వయం చేసుకోవాలి. ఎక్కడికి వెడుతున్నారు? రావణనీతాయాహ సీతాయాహ, రావణుని చేత అపహరింపబడినటువంటి సీతమ్మ ఉన్నటువంటి స్థానమును కనిపెట్టడానికి వెడుతున్నారు. రావణుని చేత అపహరింపబడిన సీతమ్మ లంకలోనే ఉండొచ్చా, ఇంకెక్కడైనా ఉండొచ్చా? లంకలోనే ఉండాలని లేదు, ఎక్కడైనా ఉండొచ్చు. మరి ఎక్కడైనా ఉంటే 100 యోజనములు దాటి లంకకి ఎందుకు వెళ్ళాలి? సంపాతి చెప్పాడు. ఇదే మనం ఎప్పుడు జ్ఞాపకం పెట్టుకోవాలి. ఈశ్వరుడు ఎక్కడున్నాడంటే ఇందులోనే ఉన్నాడు. ఈశ్వరుడు ఎక్కడున్నాడంటే విశ్వములోనే ఉన్నాడు. నాకు కనపడ్డాయంటే బాగా చూసినవాడు ఒకడున్నాడు, బాగా తెలుసుకున్నవాడు, సమ్యక్ పాతి. వాడు చెప్పిన మాట నువ్వు పాటించు, నీకు దర్శనం అవుతుంది. నీకు కనపడకపోవడమే ప్రథమంలో ఉండే స్థితి. కనపడిపోతే అందరికీ ఇంకా సాధన ఎందుకు? కానీ అలా చూసిన వాడు ఒకడున్నాడు, వాడు చెప్తున్నాడు, వాడు చెప్పిన మాట నువ్వు దృష్టిలో పెట్టుకోవాలి. సంపాతి చెప్పారు, ఉన్నది సీతమ్మ లంకలో, కాబట్టి లంకకెళ్ళాలి. కాబట్టి తతో రావణనీతాయాహ సీతాయాహ శత్రుకర్షణ ఏష పథమన్వేష్టుం చారణాచరితే పథి. ఆ సీతమ్మని రావణాసురుడు అపహరించి దాచి ఉంచినటువంటి ప్రదేశాన్ని కనిపెట్టి సీతమ్మ దర్శనం కోసమని బయలుదేరినటువంటి శత్రుకర్షణుడైన హనుమ చారణలు ప్రయాణించేటటువంటి పథంలో ఆకాశంలో బయలుదేరి వెడుతున్నారు. అంటే ఆకాశమునకు అంతరములుంటాయి. అన్నిటికన్నా అధమమైన అంతరం కింద దేన్ని చెప్తారంటే కోడి ఎగిరే ప్రదేశాన్ని చెప్తారు. కోడి ఎగురుతుంది, కోడి కూడా ఎగురుతుంది అంటే ఉత్తప్పుడు ఎగురుతూ కనపడదు, అదో చిత్రమైన ప్రాణి. ఇలా మనం స్కూటర్ మీద వెళ్ళిపోతుంటే అట్నుంచి వచ్చి మరీ మోటార్ సైకిల్ దగ్గరికి వచ్చి ఎగిరట్టు కడుతుంది. ఎందుకు మరి దాని అమాయకత్వం ఏమిటో, దానికి ఏ ఆలోచన ఉంటుందో నాకు తెలియదు, నాకు పరకాయ ప్రవేశ విద్య రాదు. కానీ అది ఎగురుతుంది. ఎంత ఎగరగలదు అంటే మహా అయితే మోటార్ సైకిల్ మించి ఎగరగలదు, అంత తప్ప ఆకాశంలో అలా ఎగురుతూ 2-3 పాకలు దాటి అదేం వెళ్ళలేదు. అది అధమ అంతరం అంటారు, అంటే చాలా తక్కువ ఎత్తు ఎగరగలిగినటువంటిది అని. అందుకని కోడి ఎగిరేది అతి తక్కువ. అత్యంత ఉన్నతమైనటువంటిది ఏది చెప్తారు అంటే గరుత్మంతుడు ఎగిరేటటువంటిది, వైనతేయులు ఎగిరేది ఏది ఉందో ఆ అంతరం అన్నిటికన్నా పై అంతరంగా చెప్తారు.
ఇప్పుడు ఈయన చారణులు వెళ్ళేటటువంటి మార్గంలో వెడుతున్నారు. చారణులు వెళ్ళే మార్గం అంటే శ్రీరామాయణంలోనే కనపడుతుంది. చారణులు అంటే వాళ్ళకదో లక్షణం, వాళ్ళు ఒక్క శుభవార్తలు మాత్రమే చెప్తారు తప్ప వాళ్ళకి ఒక గ్రామం ఉండదు. వాళ్ళు గ్రామాంతరముల యందు అలా తిరుగుతూ ఉంటారు. ఇప్పుడు ఎలా తిరుగుతారు అంటే ఆకాశంలో ఉన్నటువంటి ఒక హద్దులో తిరుగుతారంటే భూమికి చాలా దగ్గరలోనే ఎగురుతారు వాళ్ళు, మరీ పెద్ద ఎత్తులో ఎగరరు. ఆ ఎత్తులో ఎగిరి వెడుతూ వాళ్ళు శుభవార్తలన్నీ చూస్తారు పైనుంచి చూసి ఇక్కడ ఈ శుభం జరిగింది, ఇక్కడ ఈ శుభం జరిగిందని శుభవార్తలు మాత్రమే ముచ్చటించుకుంటారు తప్పించి పనికి మాలిన మాటలన్నీ ముచ్చటించుకోరు. అదొక లక్షణం. దేవతల యొక్క జాతులలో, దేవతల యొక్క అంశాలు కలిగిన వాళ్ళల్లో అనేకమైనటువంటి స్వరూపములను పొందిన వాళ్ళు ఉంటారు. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకంగా ఉంటారు. కిన్నెరులని కొంతమంది ఉంటారు, కింపురుషులని కొంతమంది ఉంటారు. వాళ్ళు అట్నుంచిటైతే వాళ్ళు మారుతూ ఉంటారు. గుర్రం శరీరం ఉంటుంది, మనిషి మొహం ఉంటుంది. మనిషి శరీరం ఉంటుంది, గుర్రం మొహం ఉంటుంది. అలా శరీరాకృతులు మారుతూ ఉంటాయి. చారణులు అంటే శుభవార్తలు అందజేసేవారు. అంటే ఆకాశంలో చాలా ఎత్తులో ఎగురుతున్నారు అని మీరు చెప్పడం కుదరదు. చాలా తక్కువ ఎత్తులోనే ఆయన ఎగరడానికి సిద్ధపడుతున్నారు. చారణాచరితే పథి, చారణులు వెడుతున్న మార్గంలో వెడుతున్నారు అంటే శుభవార్త తీసుకొస్తారు. ఏమిటా శుభవార్త? లోకంలో శుభవార్త అన్నది కథాపరంగా చూస్తే సీతమ్మ తల్లి దర్శనం. అసలు నిజంగా శుభవార్త అన్నది జీవితంలో ఏముంటుంది అంటే ఒక్కటే ఒక్కటి ఉంటుంది. ఏమిటది అంటే ఆత్మగా తాను నిలబడగలిగినటువంటి స్థితిని పొందడం. ఆ స్థితిని ఎవడు పొందాడో వాడే నిజమైనటువంటి శుభవార్తని చేరుకున్నాడు అని గుర్తు. కాబట్టి ఇప్పుడు హనుమ ఆ స్థితిని పొందుతారు. హనుమ సాధకుడిగా మాత్రమే చూడాలి తప్ప సుందరకాండలో ఇంకొకలా అన్వయం చేసి చెప్పకూడదు. సాధకుడుగా మాత్రమే హనుమని చూడవలసి ఉంటుంది. అందుకే చారణాచరితే పథి తతో రావణనీతాయా సీతాయా శత్రుకర్షణ ఏష పథమన్వేష్టుం చారణాచరితే పథి. ఇప్పుడు వెళ్ళడానికి నిశ్చయించుకున్నారు. దుష్కరం నిష్ప్రతిద్వంద్వం చికీర్షం కర్మవానరః సముదగ్ర శిరోగ్రీవో గవాం పతిరివాబభౌ అంటారు. ఎందుకంత పెద్ద కష్టమైన శ్లోకం వేసేయడం మహర్షి పక్కనే? దుష్కరం నిష్ప్రతిద్వంద్వం చికీర్షం కర్మవానరః సముదగ్ర శిరోగ్రీవో గవాం పతిరివాబభౌ. దుష్కరం చాలా కష్టమైన పని, ఎవ్వరూ సంకల్పించని పని, ఎవ్వరూ నేను చేస్తాను అని అనని పని, నేను చెయ్యలేను అని ఉండిపోయినటువంటి పని. కొన్ని లక్షల వానరములు కూర్చుని ఉండిపోయి అక్కడ ఉత్తర తీరంలో ఆయన ఒక్కరే నేను వెడతాను అని బయలుదేరుతున్నారు. అంత కష్టమైన పని చేయడానికి సిద్ధపడినటువంటి హనుమ మహేంద్రగిరి పర్వత శిఖరం మీద నిలబడి తల ఎత్తి ఇలా సముద్రం వంక చూస్తుంటే ఒక ఆబోతు నిలబడి చూస్తే ఎలా ఉందో అలా చూస్తున్నారు.
ఏమిటి ఆ శ్లోకం ఎందుకు అలా ఇవ్వాలి? ఒక్కటే కారణం. మొదటి శ్లోకంలో ఏమన్నారు? ఈయేష పథమన్వేష్టుం చరణాచరితే పథి. ఈయేష అంటే సంకల్పించారు అని. సంకల్పము అన్నది మనసుకి సంబంధించింది. సంకల్ప వికల్పములను మనసు చేస్తుంది. పట్టుకోవడం వదిలిపెట్టడం, పట్టుకోవడం వదిలిపెట్టడం, పట్టుకోవడం వదిలిపెట్టడం. పుట్టిన దగ్గర నుంచి చచ్చిపోయేంత వరకు మన మనసు ఎప్పుడూ ఏ సంకల్ప వికల్పములు చేస్తుందంటే ఈ ఇంద్రియములతో అనుభవించవలసినటువంటి భోగములకు సంబంధించిన విషయాల్ని పట్టుకోను వదలను, పట్టుకోను వదలను, పట్టుకోను వదలను తప్ప ఈ ఇంద్రియ భోగములను తిరస్కరించి ఇది కష్టపడినా సరే, ఇది క్లేశమును పొందినా సరే నేను లోపల ఉన్న ఆత్మని తెలుసుకుంటాను అని సాధన చెయ్యగలిగినటువంటి సంకల్పాన్ని చెయ్యడు. కాబట్టి ఈయేష అసలు భగవంతుణ్ణి చేరుకోవడానికి దీన్ని పణంగా పెడదాం. ఇది క్లేశమునకు గురైనా సరే, ఉపవాసములు చేయడం వల్ల శుష్కించినా, ఇంట్లో పందిరి పట్టి మంచం ఉన్నా సరే దీక్షతో ఉండి నేల మీద పడుకుంటానని సంకల్పం చేసి భూశయనం చేసినా, 2 గంటలో 3 గంటలో వేసినటువంటి ఆసనాన్ని విప్పకుండా ఆసనంలోనే కూర్చుని భగవంతుణ్ణి ఆరాధిస్తానన్నా, ఇలా వెన్నుపాము వంగకుండా ఇలాగే కూర్చుని ధ్యానంలో ఒక గంట సేపు రమించిపోగలగాలన్నా, నువ్వు దీన్ని పణంగా పెట్టడం నీకు చేతనైతే వీటితో సుఖాలు అనుభవిస్తానన్నవాడు దాని వైపుకు అడుగెయ్యలేడు. అవి కాదన్నవాడెవరో వాడు లోపలి వాడి కొరకు అలా క్లేశమును భరించగలడు. కాబట్టి ఈయేష అలా ఎవరూ సంకల్పము చెయ్యరు. ఇది క్లేశపడినా పర్వాలేదా, ఈశ్వరానుగ్రహం కావాలని ఎవడంటాడు లోకంలో? ఇది సుఖంగా ఉండాలి, దీంట్లో ఉన్న ఇంద్రియములన్నీ సంతోషాన్ని పొందాలంటాడు. వాళ్ళందరూ అలా అనలేకపోయారు. పడిపోయినా సరే మేము ఎగురుతాం అనలేదు వాళ్ళు. పోన్లేవాయా 90 యోజనాలు వస్తామో 80 యోజనాలు వస్తామో, వస్తే వస్తాం చస్తే చస్తాం అనలేదు. నువ్వు వెళ్ళిరా మేము ఉంటామన్నారు. ఇది వాళ్ళు, ఇది హనుమ. మహర్షి అంటున్నారు ఈయేష, ఈయన సంకల్పం చెయ్యగలరు, వాళ్ళు చెయ్యలేరు. చేస్తే 80 90 100 తరువాతి మాట. అసలు చేసిన వాడెవరు? పడిపోయి కూర్చున్నవాడే తప్ప. కాబట్టి లోకంలో పరమేశ్వరుడి వైపు అడుగేద్దామన్నవాడు ఉండడరా. ఉన్నవాడెవడో అలా అడుగేద్దామని సంకల్పం చేసుకుని సాధన మొదలు పెట్టగలిగిన వాడు ఎవడో ఒక్కడున్నాడు. వాడు మెట్లెక్కి తీరుతాడు, ఏదో ఒకనాటికి ఈశ్వరుణ్ణి చేరుతాడు. కాబట్టి ఈయేష సంకల్పం కష్టం. అలా సంకల్పం చేయడం కష్టమైతే ఆ సంకల్పమునందు ఊంచుకునేటప్పుడు వచ్చే ప్రతిబంధకాన్ని తట్టుకోవడం మరీ కష్టం. ఎందుకో తెలుసా అండి?
ప్రతి శనివారం నాడు తెల్లవారుజామున లేచి స్నానం చేసి వెంకటేశ్వర సుప్రభాతం చేసి విష్ణు సహస్రనామ స్తోత్రం, లక్ష్మీ అష్టోత్తరం, ఆ కనకధారా స్తోత్రం అన్నీ చేస్తానండి అని సంకల్పం చేస్తాడు. మొదటి వారం చాలా బాగుంటుంది. శుక్రవారం సాయంకాలం వెళ్ళిపోతాడు, ఇంత తులసి కొంటాడు, ఇన్ని లిల్లీ పూలు కొంటాడు, ఇన్ని చామంతి పూలు కొంటాడు. తెల్లవారుగానే లేవాలి, నేను 4 గంటకల్లా లేచిపోవాలి, లేచిపోయి నేను కాఫీ కూడా ముట్టుకోను, స్నానం చేసేసి సుప్రభాతంతో మొదలు పెట్టేయాలి పూజ అంటాడు. రెండో వారం కొంచెం అయ్యి బాబోయ్ 4:30కి లేచి కూర్చుంటే కాఫీ తాగకపోతే ప్రాణం పోయింది కిందటిసారి. తీరా కాఫీ తాగకుండా కూర్చున్న భార్య కాఫీ కలుపుకుంటూ గ్లాసులోంచి గ్లాసులోకి పోసుకున్న ధ్వని వినబడినప్పుడు ఎంత బాధపడిపోయానో నిజంగాను. తాగకుండా కూర్చోవడమా, ఒక్కటి మినహాయింపు అడగడమా ఈశ్వరుణ్ణి అని ప్రారంభం. 5 వారాలు అయ్యాక ఎందుకన్నానా ఇది అని ఎంత బెంగ. లక్ష్మీవారం నుంచే వచ్చేస్తోంది కదా శనివారం, లేవాలిగా తెల్లారకట్ట అంటాడు. ఎంత బెంగో. సంకల్పం చెయ్యడం ఒక ఎత్తు అయితే సంకల్పమునందు సంతోషంతో ఉండడం ఒక.